చంద్రం ఫౌండేషన్ ద్వారా బీఆర్ఎస్ నేత తండు సైదులు గౌడ్ ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారని బీఆర్ఎస్ జిల్లా నాయకుడు తండు నరసింహగౌడ్ అన్నారు. పేద ఆడపిల్లల వివాహాలకు, ఆలయాల నిర్మాణాలకు, విద్యార్థుల చదువులకు ఆయన తన వంతుగా ఆర్థిక సహాయం చేస్తున్నారని చెప్పారు. తిప్పర్తి మాజీ Z P T C, Chandram foundation chairman, B R S రాష్ట్ర నాయకుడు తండు సైదులు గౌడ్ పుట్టినరోజు వేడుకలను బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తిప్పర్తి మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు పల్లెడ్డి రవీందర్ రెడ్డి, నాయకులు సిరిగిరి వెంకట్రెడ్డి, కందుల లక్ష్మయ్యతో కలిసి బీఆర్ఎస్ జిల్లా నాయకుడు తండు నరసింహగౌడ్ కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజలకు నిరంతరం అండగా ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి తండు సైదులు గౌడ్ ఎంతగానో కృషి చేస్తున్నారని అన్నారు. నిరంతరం ఆయన వెన్నంటి ఉండి ఆయన ఉన్నత స్థానానికి చేరేలా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని కోరారు. తండు సైదులు గౌడ్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, రాజకీయంగా మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఊట్కూరు సందీప్, కిషన్, సైదులు, జాకటి బాలు, పల్లె శేఖర్, పాల్వాయి సాగర్, శ్రీను, బత్తిని పురుషోత్తం, ముఖిరాల కృష్ణ, ఎండి జానీ బాషా, సుమన్, పరమేశ, యాదయ్య, ఉయ్యాల జానయ్య, జరిపోతుల జానయ్య, పొలగోని సత్తయ్య, సారయ్య తదితరులు పాల్గొన్నారు.
మాజీ జడ్పీసీ తండు సైదులు గారి పుట్టినరోజు సందర్భంగా చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులు మరియు మరియు మా బంధుమిత్రులు, స్నేహితులు, మరి ఇక్కడికి చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. దళిత బహుజన బ- బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి తండు సైదులు గౌడ్ తన చంద్రం ఫౌండేషన్ ద్వారా పేద ప్రజలకు పుస్తమెట్టెలు మరియు గుళ్ళు, ప్రతి ఒక్క ఊర్లో గుళ్ళకు కానీ బళ్ళకు కానీ ఎవరి ఆర్థికంగా వెనుకబడినటువంటి వారికి సహాయ సహకారం చేసుకుంటూ మనకు ముందుకు సాగడం జరుగుతుంది. మరియు ఆయన ఇంకా ప- ఉన్నత పదవులు ఆశించి ఆశీర్వదించి మనందరము ఆయన ఉన్నత స్థాయికి తీసుకుపోవాలని ఇక్కడికి విచ్చేసినటువంటి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ.
మాజీ జడ్పీటీసీ సర్పంచ్ సైదుల్ గౌడ్ గారి జన్మదినం శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ మండలంలో రెండు పదవులు చేసి ప్రజల మన్ననలు పొందినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఈరోజు మనం శుభాకాంక్షలు తెలుపుతున్నాం. వారు ఇక్కడ లేరు, కానీ తిరుపతిలో ఉండటం వల్ల వారు రాలేకపోయారు. వారికి యాభై రెండు జన్మదినాలు చేసుకోవటం వారి సంతోషం.
మాజీ జెడ్పీటీసీ సైదుల్ గౌడ్ గారు వారి యాభై రెండవ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అందరం సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. వారికి నిండు ఆయురారోగ్యాలతో పాటు మరిన్ని ఉన్నత పదవులు పొంది ప్రజలకు సేవ చేసే అవకాశం ఉండాలని కోరుకుంటున్నాను.
యాభై రెండవ జన్మదినం జరుపుకుంటున్నటువంటి మన ప్రియతమ నాయకులు, మనందరికి ఇష్టమైన లీడర్, పీపుల్స్ లీడర్ తండు సైదులు గౌడ్ గారు, వారు ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని, ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులు అనుభవించాలని, ఇంకా చాలా మందికి వీలైనంత మందికి ఎక్కువ మందికి సహాయం చేయాలని, సహాయం చేసే విధంగా ఆ భగవంతుడు ఆయన ఆశీర్వదించాలని కోరుకుంటూ మండల ప్రజానికం, తిప్పర్తి మండల ప్రజానికం అందరి తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. Thank you.
Tipparthi మాజీ జడ్పీటీసీ గారు, బీఆర్ఎస్ నాయకులు తండు సైదులు గౌడ్ గారి యాభై రెండవ జన్మదినం సందర్భంగా వారికి మండల పక్షాన, బీఆర్ఎస్ పార్టీ మండల కమిటీ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఇంకా ఉన్నతమైన పదవులు అధిరోహించి ఈ మండల ప్రజలకు వారు ఎంతో సేవ చేయాలని, సేవ చేయడానికి ఆ దేవుడు వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యములు భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ మరొక్కసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అదేవిధంగా చంద్రం ఫౌండేషన్ చైర్మన్ తిప్పర్తి మాజీ జడ్పీటీసీ తండు సైదులు గౌడ్ పుట్టినరోజు వేడుకలను ఆదివారం తిప్పర్తి మండల కేంద్రంలో చంద్రం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో చంద్రం ఫౌండేషన్ సభ్యులు పల్లె శేఖర్, ముకిరాల కృష్ణ, పాల్వాయి సాగర్, జాకటి సుమన్ తదితరులు పాల్గొన్నారు.
తిప్పర్తి మండల పరిధిలోని సెంటర్లో డాక్టర్ మాజీ జెడ్పీటీసీ తండు సైదులు గారి యాభై రెండవ జన్మదిన వేడుకలకు హాజరైనటువంటి ప్రతి నాయకులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. సార్ అందుబాటులో లేనందున తిరుపతిలో ఉండాలని రాలేకపోయారు. యాభై రెండవ జన్మదిన వేడుకలు జరుపుకొని నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండి ఉన్నత పదవులు ఆశించి పేద ప్రజలకు ఎన్నో విధాలుగా సహాయం అందేలా ఆ దేవుడు ఆయనకు ఆయుష్ పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మండల మాజీ జడ్పీటీసీ తండు సైదులు గౌడ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి అందరికీ కూడా శ్రేయోభిలాషులకు, మిత్రులకు, పార్టీ శ్రేణులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇట్లాంటి పుట్టినరోజులు ముందు ముందు అనేక రకమైనటువంటి పుట్టినరోజులు జరుపుకోవాలని భగవంతుని ఆశిస్తున్నాం. అదేవిధంగా వారి తండు సైదులు గౌడ్ గారి కుటుంబం వారైతేంది, వారి తమ్ముడైతేంది, వారి కుటుంబము ఈ మండల ప్రజలకు అనేక రకమైనటువంటి సేవలు అందించుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి. ఇంకా కూడా ముందు ముందు కూడా అలాంటి సేవలు అందించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. వారు నిండు ఆరు ఆరోగ్యాలతోటి ఉండి ఈ ప్రజలకు మరింత సేవలుగా అందించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మన మాజీ జెడ్పీటీసీ అయిన తండు సైదులు గౌడ్ గారి జన్మదిన శుభాకాంక్షలతో పాటు ఆయన ఎంతో మంది పేదవారికి పుస్తమెటల కింద, మరి తన ఎంతో మందికి షాదీ ముబారక్ కింద ఎంతో మందికి సాయం చేస్తూ, మరి మండలంలో కాకుండా మన నియోజకవర్గంలో గిట్ట అనేక చోట్ల తన పేదవారందరికీ సాయం చేసుకుంటూ వస్తున్న మన సైదులు గౌడ్ గారిని మనం అందరం ఇక్కడికి వచ్చి ఆయన జన్మదినం వేడుకలు ఘనంగా చేసుకోవటం జరిగింది. అటు వారికి ఆరోగ్యంతో అనుదినం మంచిగా ఉండి దేవుడు ఆయనకు ఉన్నత పదవులు ఆశించాలని కోరుతూ, మరి ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో తెలియజేసుకోవాలని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.